ఈ అబ్బాయి మెల్లిగా ఇక్కడికి వచ్చి ఇక్కడ కనిపిస్తున్న ఈ సైకిల్లో ఒకటి కొట్టేద్దాం అనుకుంటాడు. ఎవరు చూడట్లేదు కదా అని చెప్పి ఆ అబ్బాయికి నచ్చిన సైకిల్ని అక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. కాసేపటి తర్వాత ఈ పిల్లలు ఆడుకుని వస్తూ మన సైకిల్స్ అన్నీ ఒకే దగ్గర పార్క్ చేసాం కదా, మంచిదైంది అని చెప్పి అనుకుంటూ ఉండగా అక్కడ నీ సైకిల్ ఉండాలి కదా, కనిపించట్లేదు ఏంటి అని చెప్పి ఈ అమ్మాయి నా సైకిల్ కనబడట్లేదు, పద వెళ్ళి చూద్దాము అని చెప్పి ఈ పిల్లలు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక్కడే నా సైకిల్ని పార్క్ చేశాను, ఇంటికి వెళ్తే మా మమ్మీ చాలా కొడుతుంది, నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పి అంటే నువ్వేం బాధపడకు, నీ సైకిల్ని మనందరం కలిసి వెతుకుదాము అని చెప్పి అంటే నేను ఇక్కడే పార్క్ చేశాను, ఎవరు కావాలని తీసుకొని వెళ్ళిపోయారు అంటే ఇంతలోనే తన సైకిల్ని తీసుకొని వస్తూ ఉంటే ఎవరన్నా ఎందుకని మా సైకిల్ని తీసుకొని వెళ్ళిపోయావు అంటే నేను మీ సైకిల్ని తీసుకోలేదు, మా అబ్బాయికి నచ్చి వాడే ఇంటికి తీసుకొని వచ్చాడు అని చెప్పి అంటే వాడు ఆ టర్నింగ్లో యాక్సిడెంట్ అయ్యి చాలా సీరియస్గా ఉన్నాడు ఇప్పుడు హాస్పిటల్లో అని చెప్పి అంటే ఇప్పుడు వాడికి చాలా డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు అని చెప్పి బాగా ఏడుస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ అబ్బాయి కోసం డొనేషన్ చేద్దాము అంటే పద ముందు వెళ్ళి ఆ పని చూద్దాం, ఆ అబ్బాయికి ఎలాగైనా హెల్ప్ చేయాలనుకుంటారు. ఈ పిల్లల గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.